అరే, చిన్నారులు భయపెడతారా? హల్కున్నప్పుడు టెన్షన్ ఎందుకు? మోటైనా బలం మాత్రం ఫుల్ రా. పిల్లల్ని టచ్ చేస్తే గాల్లో తిరుగుతారు. గ్రామంలో పెద్దవాళ్ళని హింస చేస్తే మోతు హల్కని చూశారు. ఊరు వాళ్ళని బాధ పెట్టితే నేను వదిలను.
అయ్యో సూపర్ మ్యాన్ బాబు, నా ఆవులు దూరంకి పోవడం మొదలైంది. కొంచెం సహాయం చెయ్యరా?
ఎందుకు అమ్మా?
నేను ఇక్కడ ఉన్నాను కదా.
మా అమ్మ నాకు పాలు ఇవ్వకుండా పనికి పోయింది. నేనే పోయి పాలు తెచ్చుకుంటాను.
ఎరా, యాడికి పోతున్నావు? చాలా అందంగా ఉన్నావు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
నువ్వెందుకింత అందంగా ఉన్నావు?
ఎందుకంటే నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి.
ఇంత చిన్న వయసులో ఈ కింగ్ కోబ్రాని ఎలా పట్టుకున్నావు?
భయం ఉంటే జీవితం ఆగిపోతుంది. ధైర్యం ఉంటే ప్రపంచం నా చేతుల్లో ఉంటుంది.
ఇది పాము కాదు సార్, ఇది నా నమ్మకం.
అరే నమస్కారం నా ప్రియమైన సబ్స్క్రైబర్స్. ఈ రోజు నేను ఉన్న లొకేషన్ చూస్తున్నారా? మన కర్నూలు గర్వకారణం కొండారెడ్డి బుర్జు ముందు నుంచే. ఇప్పుడు నా చేతిలో ఉన్న ఈ ఫుడ్, అబ్బా రుచి అయితే
భయం లేదు, మన లక్ష్యం మీదే దృష్టి పెట్టాలి.
ఎంత పెద్దదైనా సవాలు మన ధైర్యం ముందు చిన్నదే. ఫోకస్ ఉంటే ఫలితం ఖాయం.
బోర్డర్లో నేను ఉన్నంత వరకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేం. వాటిని కల్పరియండి. అటాక్! తప్పు చేశారు, నా కోపని నిద్రలేపరు.